గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చిట్టి ముత్యాల రైస్తో బిర్యానీ చేయడం ఎలా అనేది చూపిస్తానండి మీకు. ఫస్ట్ మనము ప్యాన్ పెట్టుకొని బటరు, ఆయిల్ వేయాలి. అందులో షాజీరా, లవంగాలు, చెక్క మొగ్గ అండ్ పచ్చిమిర్చి వేసేయాలి. అది కరగ్గానే వేసేసి రోస్ట్ చేయాలండి. వాటిని కొంచెం ఫ్రై అయ్యేలాగా, ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా రోస్ట్ చేయాలి. బిర్యానీ ఆకు మిస్ అయింది, సో అది వేసాము. అవి వేగగానే మనము ఆనియన్ ఆనియన్ ఒక సగం ఆనియన్ చిన్నదైతే ఒకటి వేసుకోండి, పెద్దదైతే హాఫ్ ఆనియన్ వేసి ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేయాలి. ఇక్కడ చూడండి, గంట అనేది కింద పెడితే మనకు అంతా అవుతుంటుంది. అలా అవ్వకుండా మన గంటకి హోల్డర్ అనేది ఉంది, అది కొనుక్కున్నాం మేము, చూపిస్తున్నాం చూడండి ఇది. ఇవన్నీ వేగిపోగానే పుదీనా, కొత్తిమీర వేసి మళ్ళీ కొంచెం వేగనివ్వాలి వాటిని కూడా. ఇలా వేగడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్కి వాటికి స్ప్రెడ్ అయిపోతుంది. బాగా ఫ్లేవర్ అన్నీ ఒకటికొకటి కుక్ అయ్యి బాగుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ధనియాలు, చెక్క మొగ్గ, కొబ్బరి వేసిన పొడి అండి ఇది. ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేయాలి. ఎలా అంటే ఒక కప్పు రైస్కి టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేయాలి. అండ్ సాల్ట్ ఎంతైతే అవసరమో అంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇందులో మళ్ళీ పచ్చి బఠానీ అండ్ మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి కొంచెంసేపు. బాగా తెల్లగా ఆగుతాయి కదా ఎసరు, అప్పుడు తీసుకొచ్చి బియ్యం వేయాలి. మనం ముందు కొలుచుకున్నాం కదా, ఆ బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అవి తీసుకొచ్చి దీనికి యాడ్ చేయాలి. యాడ్ చేసి కొంచెం దగ్గర పడినాక మనం ఒక ప్యాన్ పెట్టి లో ఫ్లేమ్లో ఆవిరి తీనేయాలి. అప్పుడు బాగా మాడకుండా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందనేది. ఇంక దించేసి సర్వ్ చేసుకొని తినడమే. Thanks for watching, please do subscribe.